ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు అయితే సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈరోజు శివయ్య నీతో ఏదో చెప్పాలట తల్లి. నీ దగ్గర ఏదో ప్రమాదకరమైన వస్తువులు ఉంచుకున్నావట, వాటిని వెంటనే తీసి బయట పడవేయమంటున్నాడమ్మా బిడ్డా. అది కూడా ఈ ఉగాది లోపు. వాటి వల్ల నీకు చాలా ప్రమాదం కలగబోతోందట, ప్రమాదం జరగబోతోందట. నువ్వు ఎన్నో విధాలుగా నష్టపోయే అవకాశం ఉందట. నువ్వు ఇప్పుడు ఏదైతే అనుభవిస్తున్నావో వాటన్నింటికీ కూడా కారణం ఆ వస్తువులేనట బిడ్డ. శివయ్య తన మాటగా నాకు చెప్పమని చెప్పాడు. మరి వింటావా శివయ్య మాట? ఒక రెండు సార్లు వింటావా? శివయ్య నీతో ఏం చెప్పాలనుకుంటున్నాడో వింటావా? నీ దగ్గర ఉన్న ఆ ప్రమాదకరమైన వస్తువుల గురించి శివయ్య చెప్తే వింటావా? అవి తీసి బయట పడవేస్తావా? మరి నీ భవిష్యత్తును, నీ జీవితాన్ని సుఖమయం చేసుకుంటావా? ఎందుకంటే శివయ్య వాక్కు ఇచ్చాడు అంటే అది మామూలు వాక్కు కాదు బిడ్డ. ఎవరికి పడితే వారికి ఇవ్వడు కూడా. తన మనసుకి నచ్చిన వారికి, తనకు బుద్ధి పుట్టిన వారికి మాత్రమే శివయ్య ఇలా తన వాక్కులను అందిస్తూ ఉంటాడు. ఈరోజు శివయ్య వాక్కు నీ చెవిన పడింది అంటే నిజంగా నీ జన్మ ధన్యమైపోయినట్టే బిడ్డా. ఇప్పటికైనా శివయ్య ఏం చెప్తున్నాడో విను. ఉగాది లోపు నీ దగ్గర ఉన్న ఆ ప్రమాదకరమైన వస్తువులేంటో దూరంగా పడవేయి. అలాగే నువ్వు కొన్ని చెయ్యకూడని పనులు కూడా చేస్తున్నావట బిడ్డ. దానివల్లనే నీకు ఇన్ని ముప్పులు కూడా వస్తున్నాయంట. వాటి వల్ల మరింత చిక్కుల్లో పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయట బిడ్డ. అందుకే శివయ్య హెచ్చరించమన్నాడు, సరైన దారిలో నడిపించమని నాకు చెప్పి పంపాడు బిడ్డ. ఒక్క రెండు నిమిషాలు విను అంటూ బాబాగారు ఒక తెలియని నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారు. పదే పదే హెచ్చరిస్తున్నారు. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? సాక్షాత్తు శివయ్య ఏం చెప్పాలనుకుంటున్నాడు? బాబాగారు శివయ్య ఒక్కటై వచ్చారు ఈరోజు అంటే మన జీవితంలో మనం ఏవో తెలియక కొన్ని తప్పులు పొరపాట్లు చేస్తున్నాం. వాటిని మన చేత చక్కదిద్దించేలా చెయ్యటానికే ఇద్దరు కలిసి కట్టుగా వచ్చారు. ఇద్దరు కలిసి సందేశాలు ఇస్తున్నారంటే మన జీవితాల్ని ఏ లెవెల్కి బాగా చెయ్యాలనుకుంటున్నారో ఒక్కసారి ఆలోచించండి. నిజానికి బాబాగారి సందేశాలు, బాబాగారి మాటలు విని బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందికి వెళ్ళిపోయాము అంటే ఇక ఏ కర్మలైనా, కష్టాలైనా, కన్నీళ్ళైనా ఏవైనా మనల్ని ఏం చేయగలవండి చెప్పండి? అవి రావాలి మన దగ్గరికి అంటే బాబాగారిని దాటుకుని రావాలి. బాబాగారు మన దగ్గర శ్రీరామ రక్షలాగా మన చుట్టూ రక్షణ వలయం ఏర్పాటు చేశారు. ఇక ఈరోజు బాబాగారికి తోడుగా సాక్షాత్తు శివయ్యే వచ్చారు అంటే మన జీవితం ఎంత అద్భుతంగా ఉంటుంది. బాబా భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. ఇక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉన్నామక్క, సరైనటువంటి ఫలితాలు లేవు, అలానే మా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వట్లేదు, ఎక్కడికి వెళ్ళాలో ఏం చెయ్యాలో అర్థం అవ్వట్లేదు, దిక్కుతోచని అయోమయంలో పడిపోయాం. నిజం చెప్పాలి అంటే మీకు తెలిసినటువంటి గురూజీ ఎవరైనా ఉంటే చెప్పి పుణ్యం కట్టుకోండి అక్క అంటే చాలామంది అడిగారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number eight one eight zero six double three six five seven. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది కూడా ఫోన్ ద్వారానే. మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఏదో చెయ్యాలి అన్న ఆరాటం వెంపర్లాట అస్సలు వద్దు. ఉన్న చోటని కదలకుండా మీ ప్రాబ్లమ్స్ అన్నింటికీ కూడా ఫోను ద్వారానే సొల్యూషన్ అన్నది తీసుకోవచ్చు, పరిష్కరించుకోవచ్చు ఒక్క ఫోన్ కాల్ ద్వారా. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అవ్వనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని పర్సనల్ సమస్యలు ఎలా ఉంటాయంటే ఎవ్వరికీ చెప్పుకోలేనటువంటివి ఉంటాయండి. అలాంటి వాటికి కూడా చక్కటి పరిష్కారాలు ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా గోప్యంగా ఉంచుతారు. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ జాగ్రత్త, ఈరోజు సాక్షాత్తు శివయ్యే నీకు చెప్పమని తన మాటగా నాకు చెప్పి పంపాడు బిడ్డ. నువ్వు ఏవో కొన్ని పొరపాట్లు చేస్తున్నావట, తప్పులు చేస్తున్నావట. వాటి వల్ల రానున్న రోజుల్లో చాలా సమస్యల్లో కూరుకుపోయే అవకాశం ఉందట, ప్రమాదంలో పడబోయే అవకాశం ఉందట. నీ దగ్గర కొన్ని ప్రమాదకరమైన వస్తువుల్ని నువ్వు ఉంచుకున్నావట. ఇప్పటికే శివయ్య ఎన్నోసార్లు నిన్ను హెచ్చరించినా కూడా నువ్వు తీసి వాటిని దూరంగా పడవేయలేదట. కొంచెం బాధ కోపంతో కలిపిన సందేశం అందించాడు బిడ్డ ఈరోజు శివయ్య. ఈ రోజైనా శివయ్య మాట విని శివయ్య మనసుని శాంతపరచు. లేదంటే ఆయన మనసు నొచ్చుకుంటుంది, ఆయన ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. జాగ్రత్త బిడ్డ. నువ్వు కూడా నన్ను ఎప్పుడూ అడుగుతుంటావు గుర్తుందా? బాబా ఇంకా ఎన్నాళ్ళు తండ్రి నాకు ఈ బాధలు, ఈ సమస్యలు ఎన్నాళ్ళు? ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనైనా నా జీవితం మారిపోతుందేమో, కొత్తగా నా జీవితం మొదలవుతుందేమో కొత్త సంవత్సరంతో పాటు అని ఎదురు చూశాను. రానున్న ఉగాది కొత్త సంవత్సరం ఏదైతే ఉందో అప్పటికైనా నా జీవితం మారుతుందా? నా జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయా? నేను అనుకున్న పనులన్నీ సక్రమంగా జరుగుతాయా? నేను ఎదుర్కొంటున్న ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయా? నేను ఇప్పుడు ఏవైతే భరిస్తున్నానో, బాధలు మొయ్యలేకపోతున్నానో, కుటుంబ భారమంతా అవన్నీ కూడా దూరం అవుతాయా బాబా? నా జీవితంలో సంతోషం వస్తుందా? ఆనందం వస్తుందా? ఈ బాధల నుంచి, కష్టాల నుంచి, కన్నీళ్ల నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుంది బాబా. వాటన్నింటి నుంచి నన్ను దూరంగా పంపిస్తావా? నా నుంచి వాటన్నింటినీ దూరంగా పంపేస్తావా బాబా? నాకెందుకు ఇలా జరుగుతోంది? నేను ఏం పాపం చేశాను బాబా? ఏం కర్మ చేశాను బాబా? తెలుసో తెలియకో ఏదైనా చేసేసానేమో, నాకు తెలియటం లేదు, దానివల్ల ఈ పరిస్థితులు ఎదుర్కొంటున్నానేమో అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ కూడా వారి వారి జీవితాల్లో ఎంతో సంతోషంగా ఉన్నారు, ఎంతో ఆనందంగా ఉన్నారు. కోరినవి కోరినట్టు వారికి సొంతం అవుతూనే ఉన్నాయి. వారు ఏదనుకుంటే వాటిని దక్కించుకుంటూనే ఉన్నారు. వారి సం వారి జీవితంలో వారి కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉన్నారు. మరి నా జీవితం ఎందుకు తండ్రి ఇలా ఉంది? నాకు తెలిసి కూడా నేను ఎవ్వరికీ కూడా ఏ పాపం చేయలేదు, తప్పు చేయలేదు, ద్రోహం చేయలేదు, మోసం కూడా చేయలేదు. ఎవరైనా ఆకలితో ఉన్నామంటే పట్టెడు అన్నం పెట్టాను. ఎవరైనా బాధలో ఉన్నామంటే నేను లక్షల్లో కోట్లలో కాకపోయినా వందల్లో సహాయం చేశాను బాబా, నాకు ఉన్న స్తోమతలో. మరి ఎందుకు నాకే ఇలా అవుతోంది? నువ్వు కూడా నన్ను వదిలేశావు కదా బాబా, నువ్వు కూడా నన్ను చిన్న చూపు చూసావు కదా, నువ్వు కూడా నన్ను నిర్లక్ష్యంగా పక్కకు పెట్టేశావు కదా. ఇలా అయితే నా బాధ నేను ఇంకెవ్వరితో చెప్పుకోను తండ్రి. నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ నువ్వే కదా. నువ్వే నా చెయ్యి వదిలేస్తే నేను ఎవరితో చెప్పుకోను తండ్రి. ఇకనైనా ఈ ఉగాది తర్వాతైనా నాకు మంచి జీవితం ప్రసాదిస్తావా? నాకు మంచి రోజులు తీసుకువస్తావా? నాకు ఆనందాలని అందిస్తావా? నేను కోరింది కోరినట్టు సొంతం చేసుకునే భాగ్యాన్ని కలిగిస్తావా బాబా అంటూ అడిగావు కదా బిడ్డ, కన్నీళ్లతో అడిగావుగా. నువ్వు అలా అడిగినప్పుడు నా మనసు కరిగిపోయేది బిడ్డ, నా మనసు చివుక్కుమనేది. నా బిడ్డకు ఎంత కష్టం వచ్చింది, ఎన్ని బాధలు వచ్చాయి, ఎంత బాధను భరిస్తూ ఉంది తను అని నాకు కూడా బాధ అనిపిస్తుంది బిడ్డ. పరుగు పరుగున వచ్చి నీ కష్టాలన్నింటినీ నీ నుంచి దూరంగా పార దోలాలని నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ నువ్వు కొన్ని తప్పులు పొరపాట్లు చేస్తున్నావు. కొన్ని నీ దగ్గర ఉంచుకొని వస్తువుల్ని ఉంచుకుంటున్నావు. వాటి వల్లనే నేను కూడా వచ్చి నీకు సహాయం అందించలేకపోతున్నాను. ముందుగా నీ దగ్గర ఉన్న ఆ వస్తువులని నీ నుంచి దూరంగా, నీ కంటికి కనిపించినంత దూరంగా విసిరిపడేయ్. నువ్వు కొన్ని పనులు చేస్తున్నావు, వాటిని మానేయ్. అప్పుడు ఖచ్చితంగా నీ సాయి నీకు సహాయానికి వస్తాడు, నీ తోడుకి వస్తాడు, నీ నీడగా నిలుస్తాడు, నీకు రక్షణ కవచమై నిలిచి ఉంటాడు. నువ్వు చేసిన ప్రతి పని కూడా ఒక కొలిక్కి వస్తుంది. అన్నీ విజయవంతమవుతాయి. కష్టాలు కన్నీళ్లు దూరమైపోతాయి. ఏది పట్టుకున్నా ఏది ముట్టుకున్నా బంగారం అవుతుంది. విజయం నిన్ను వరిస్తుంది. అవేంటో తెలుసా బిడ్డ? నీకు ఇప్పటికీ నేను చాలా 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 సార్లు హెచ్చరించా తల్లి. అయినా కూడా నువ్వు నా మాటను నిర్లక్ష్యం చేసావు, పెడచెవిన పెట్టావు. అందుకే ఎన్ని కష్టాలు కన్నీళ్లు కూడా. బిడ్డ, ఒక్కటి గుర్తుంచుకో, ఇంట్లో ఎప్పుడూ చెడు శక్తులు తిరుగుతాయో, నకారాత్మక శక్తితో ఇల్లు ఎప్పుడు నిండిపోతుందో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలే, కన్నీళ్లే, కష్టాలే, ఆర్థిక ఇబ్బందులే, అనారోగ్య సమస్యలే, ఏదో ఒకటి నలతగానే ఉంటుంది బిడ్డ ఆ ఇంట్లో. ఆ ఇల్లు ఎదిగి రావటం, ఎక్కి రావటం అన్నది ఉండదు. అలా ఆ నకారాత్మక శక్తులు, చెడు శక్తులు నీ ఇంట్లో పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. వాటిని తరిమి కొట్టే ప్రయత్నం నువ్వు అస్సలు చెయ్యటం లేదు. ఇంకా వాటి మాయలో పడిపోతున్నావు. అవి ఎలా ఆడిస్తే నువ్వు కూడా అలా ఆడుతున్నావు. అవేంటో తెలుసా బిడ్డ? నువ్వు చేస్తున్నవేంటో తెలుసా? నీ ఇంట్లో ఉంచుకున్న ఆ వస్తువులు ఏంటో తెలుసా? శివయ్య ఆ వస్తువులు ఏ వస్తువులని చెప్పాడో తెలుసా? నీ ఇంట్లో చిరిగిపోయిన పాత బట్టలు, పాతైపోయిన పాత బట్టలు, కలరు పోయిన, రంగు వెలసిపోయిన పాత బట్టలు, ఎక్కడ చూసినా ఎటు చూసినా నింపి నింపి పెట్టేశావు. ఒకసారి చూడు బిడ్డ, వెళ్ళి చూడు. ఏ బీరువాలో చూసినా, ఏ అల్మరాల్లో చూసినా, ఏ బ్యాగుల్లో చూసినా, ఎక్కడ చూసినా పనికిరాని వస్తువులు మళ్ళీ ఎప్పుడైనా పనికొస్తాయేమో అన్నట్టు అన్నింటిలో నింపి నింపి పెట్టేశావు. ఒక్కసారి వెళ్ళి చూడు బిడ్డ. అలా పనికిరాని వస్తువులు, నువ్వు వాడని వస్తువులు నువ్వు ఇంట్లో నింపుకున్నావు అంటే నీ ఇంట్లో నకారాత్మక శక్తి నిండిపోతుంది. చెడు శక్తులు అందులోకి వెళ్ళి నివాసం ఏర్పరచుకుంటాయి. ఏ వస్తువు అయితే నువ్వు ఎక్కువ రోజులు కదిలించకుండా అలా ఇంట్లో ఉంచేస్తావో అక్కడ దుష్ట శక్తులు దాని స్థావరం ఏర్పరచుకొని నీ ఇంట్లో నాట్యం చేస్తాయి. నిన్ను ఒక ఊపు ఊపేస్తాయి, నీ బుద్ధిని మార్చేస్తాయి, నీ ఆలోచన శక్తిని చంపేస్తాయి, బద్ధకాన్ని పెంచుతాయి. నీకు ఒక మాయ ఆవహిస్తుంది. ఏ పని మీద చెయ్యాలన్నా ఆశ ఉండదు, ఆసక్తి ఉండదు.
ఆ ఏముందిలే అనిపిస్తుంది. ఎంతసేపు తిందామా పనుకుందామా అన్నట్టు బద్ధకంగా ఉండిపోతావు. ఎవరితోనో మాట్లాడవు, ఎవరితోనూ కలవవు. ఏదో ఒక నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోతావు. దుష్టశక్తులు నీ మీద నీ నెత్తి మీద కూర్చొని నాట్యమాడతాయి. వాటిని ఒక్కసారి నెత్తి మీదకి ఎక్కించుకున్నావు అంటే దింపటం నీ తరము కాదు బిడ్డ. అవి ఇప్పటికే నీ నెత్తి మీద కూర్చొని నాట్యం చేస్తున్నాయి. అలా కలరు రంగు వెలిసిపోయిన పాత బట్టలు, చిరిగిపోయినవి, నీకు సరిపోకుండా ఉన్న బట్టలు అవన్నీ కూడా ముందు ఎక్కడెక్కడ పెట్టావో వాటిని తీసి ఒక మూట కట్టి నీ ఇంటికి దూరంగా తీసుకువెళ్ళి ఇసిరి పడేయి బిడ్డ. ఇంకా ఎక్కడ చూసినా బూజులు వేలాడుతూ ఉంటాయి. వాటిని చూస్తూనే ఉంటావు. ఆ ఏముందిలే, ఈరోజు కాదు రేపు దులుపుదాం, ఎల్లుండి దులుపుదాం అని అప్పటికప్పుడు ఆ పూటకు ఆ పూట, ఆ రోజుకు ఆ రోజు దాన్ని వాయిదా వేస్తూ పొడిగిస్తూ పోతున్నావు. ఆ బూజులు ఎక్కడ ఉంటాయో అక్కడ చెడు శక్తులు బూజులు పట్టుకుని మరీ వేలాడుతూ ఉంటాయి బిడ్డ. వాటిని నువ్వు కదిలించలేవు. ఆ బూజులు పట్టుకుని ఉయ్యాల ఊగుతాయి అవి, తెలుసా? ఇంట్లో ఎక్కడ బూజు, దుమ్ము, ధూళి లేకుండా ఇంటిని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండు, పరిశుభ్రం చేసుకుంటూ ఉండు. ఇంట్లో ఎక్కడ ఏ పనికిరాని వస్తువు కనిపించినా, పనికిరాని పేపర్ కనిపించినా, పనికిరాని బట్ట, ఒక గుడ్డ కనిపించినా, నీకు పనికిరాదు అంటే దాన్ని వెంటనే ఇంటి నుంచి దూరంగా విసిరిపడేయి. ఎప్పుడో వాడతాను, ఏదో చేస్తాను అని కదిలించకుండా పెట్టావు అంటే చెడు శక్తులకి నువ్వు అక్కడ సింహాసనం వేసి కూర్చోబెడుతున్నావు. ఆహ్వానించి సింహాసనం వేసి కూర్చోబెడుతున్నావు. అవి సింహాసనం మీద ఎక్కాయి అంటే, నీ నెత్తి మీద ఎక్కాయి అంటే నాట్యం చేసి నిన్ను పాతాళానికి దిగదొక్కేస్తాయి. నిన్ను ఎందుకు పనికి రాకుండా పతనం చేసి పడేస్తాయి. ఆ తర్వాత నువ్వు ఏం చేసినా, ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు. ఒక్కసారి నువ్వు తేరుకునే లోపు ఎంత నష్టం జరగాలో అంత నష్టం కూడా జరిగిపోయి ఉంటుంది. ఆ తర్వాత కన్నీళ్లు తప్ప ఇంకేమీ ఉండలేవు బిడ్డ. ఇంకా పగిలిపోయి విరిగిపోయిన అద్దాలు, వస్తువులు ఇవే. ఎప్పుడూ కూడా నిద్ర లేవగానే పగిలిన అద్దంలో మొహం చూసుకుంటున్నావు నువ్వు బిడ్డ. ఒకసారి గుర్తించుకో, ఒకసారి గమనించుకో. నువ్వు చూసుకునే అద్దంలో ఏదో ఒక మూల, ఎక్కడో ఒక చోట ఒక మూలన చిన్నగా ముక్క పోవటం, లేదంటే ఒక క్రాక్ రావటం, ఇలా ఏదో ఒక ఇది ఉంది నీ అద్దంలో. అయితే నువ్వు చూసుకునే అద్దంలో, లేదు నువ్వు అల్మరాలకు పెట్టిన అద్దం ఎక్కడైనా పగిలిపోయిన గాజు వస్తువులు, గాజు వస్తువు మంచిగా ఉంటే అది మంచి శక్తిని నింపుతుంది. ఏ మాత్రం చిన్న ముక్క పోయినా కూడా అది పూర్తిగా నకారాత్మక శక్తితో, నెగిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఎంత నాశనం చేయాలో చేస్తుంది. నువ్వు అలాంటి అద్దంలో నీ మోహం చూసుకున్నావంటే నిద్ర లేవగానే దరిద్రమంతా నీతోనే ఉంటుంది, రోజంతా నిన్ను వెంబడిస్తుంది. ఆ గాజు, ఆ అద్దంలో ఏదైతే నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఉందో అది నువ్వు నిద్ర లేవగానే అది నీతో ప్రతిరోజు కూడా, ప్రతి రోజు మొత్తం కూడా నీ వెంటనే తిరుగుతూ ఉంటుంది. నువ్వు ఏది అనుకున్నా జరగదు, ఏం చెయ్యాలన్నా కుదరదు, మనశ్శాంతి ఉండదు, ఏది మాట్లాడినా కూడా నిష్ఠూరమే అవుతావు, చెడ్డదానివి చెడ్డవాడివి అవుతావు. ఇలా ఉంటుంది. ముందు నీ ఇంట్లో పగిలిపోయి విరిగిపోయిన పాడైపోయిన వస్తువులు ఉంటే ముందు వాటిని తీసి నీ ఇంటికి దూరంగా పడవేయి. ఇలాంటి వాటి వల్ల నువ్వు ఎంత నష్టపోతున్నావు అంటే నీకు అర్థం కావటం లేదు బిడ్డ. ఏముందిలే, చిన్నవే కదా, చిన్న వస్తువులే కదా అని ఇంట్లో పెట్టుకుంటున్నావు, కానీ వాటి వల్లనే ఇంత అనర్థము కూడా జరిగిపోతుంది. ఇన్ని కష్టాలను కూడా నువ్వు ఎదుర్కొంటున్నావు. నువ్వు ఇక్కడ ఈ పనికిరాని వస్తువులని, అనవసరమైన వస్తువులు ఏవైతే పెట్టుకున్నావో వాటి నిండా చెడు శక్తి, నకారాత్మక శక్తి నిండిపోయి ఉంది. దాని వలనే నువ్వు ఎలా తయారైపోయావు, జీవితంలో ఎదగకుండా పోయావు, ఏది సాధించలేకుండా పోయావు, అనుకున్నవి ఏవి జరగటం లేదు. ఇంట్లో చికాకులు, గొడవలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఒక్కరిని చూస్తే ఒకరికి పడటం లేదు, అరుపులు, గోలలు. ఇంట్లో ఒక్కసారి కూర్చుని చూడు బిడ్డ, నీ ఇంట్లో ప్రశాంతత ఉందా? గమనించుకో. మీరు కుటుంబ సభ్యులు నలుగురు కూర్చొని ఇంట్లో నవ్వుతూ సంతోషంగా మాట్లాడుతున్న మాట్లాడుతూ భోంచేసిన సందర్భాలు జరిగి ఎన్నాళ్ళయ్యింది? ఒక్కసారి గుర్తుంచుకో. ఏ ఇంట్లో అయితే నకారాత్మక శక్తి నిండిపోయి ఉంటుందో, చెడు శక్తులు నిండిపోయి ఉంటాయో ఆ ఇంట్లో నవ్వులు కరువు అయిపోతాయి, ఆరోగ్యం కరువైపోతుంది, డబ్బు కరువైపోతుంది, అన్యోన్యత కరువైపోతుంది, ప్రేమ కరువైపోతుంది. ఏ ఇంట్లో అయితే నలుగురు కూర్చుని సంతోషంగా భోజనం చెయ్యటం లేదో, ఎవరికి వారు భోంచేస్తున్నారో ఆ ఇంట్లో ఖచ్చితంగా నకారాత్మక శక్తి, చెడు శక్తి నిండిపోయింది. ఎవరికి ఎవరి మీద ప్రేమ, అభిమానం, ఆప్యాయత లేకుండా చేస్తోంది. దానికి కారణమే ఎవరికి వారు విడివిడిగా తినటం, పడుకోవటం, కూర్చోవటం. ఇంకా నిద్ర లేవగానే పాదాలను ఎవరైతే చూసుకుంటారో వారికి పరమ దరిద్రం చుట్టుకుంటుంది బిడ్డ. నిద్ర లేవగానే పాదాల నీ పాదాలను నువ్వు చూసుకోవటం, లేదా ఎవరైనా ఎదుటివారి పాదాలను చూడటం, అది దరిద్రానికి సంకేతం బిడ్డ.
అలాగే ఇంట్లో జుట్టు విరబోసుకుని తిరగటం, అది ఇంకా దరిద్ర దేవతని నెత్తి మీద కూర్చోబెట్టుకున్నట్లే. అలా జుట్టు విరబోసుకుని తిరుగుతున్న స్త్రీని ఇంట్లో ఎవరు చూసినా కూడా ఆ రోజంతా కూడా వారికి కూడా దరిద్రమే. ఏ మాత్రం శుభం అన్నదే ఉండదు. ఏ మాత్రం ఏ పనులు కూడా జరగవు. అన్నింటిలోనూ అన్ని చోట్ల మొండి చెయ్యే కనిపిస్తూ ఉంటుంది. అలాగే గుమ్మం దగ్గర చెత్త బుట్టలు పడవేయటం, చెప్పులు వదలటం, గుమ్మం ముందు అస్తవ్యస్తంగా ఉంచుకోవటం, నిద్ర లేవగానే విరిగిపోయిన అద్దంలో మొహం చూసుకోవటం, నిద్ర లేవగానే చెత్త బుట్టను చూడటం, నిద్ర లేవగానే ఎవరివైనా పాదాలను చూడటం, మీ పాదాలను మీరు చూడటం, జుట్టు విరబోసుకున్న స్త్రీని చూడటం, ఇంట్లో స్త్రీలు జుట్టు విరబోసుకుని తిరగటం, పాచిమొహం పెట్టుకుని, దీనివల్ల అంతా కూడా ఇంట్లో ఎప్పుడూ కూడా చెడు శక్తులే ఉంటాయి, నకారాత్మక శక్తే ఉంటుంది. నీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే కూడా భయంతో గజగజ వణికిపోతుంది. ఇలాంటి ఇంట్లో నేను ఎలా నివాసం ఉండగలను, ఒక్క నిమిషం కూడా నేను ఉండలేను అని ఆమె వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఎప్పుడు వెళ్ళిపోతుందో నీ ఇంట్లో ఏదీ కూడా ఉండదు బిడ్డ. లక్ష్మీదేవి ఏ ఇంట్లో నివాసం ఏర్పరచుకుని ఉంటుందో ఆ ఇంట్లో డబ్బు ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి, విజయాలు ఉంటాయి. లక్ష్మీదేవి ఏ ఇంట్లో లేకుండా పోతుందో ఆ ఇంట్లో అంతా కూడా శూన్యమే బిడ్డ. నీ ఇంట్లో ఎప్పుడు నకారాత్మక శక్తులు, చెడు శక్తులు నివాసం ఏర్పరచుకుంటున్నాయో ఆ క్షణంలో నీ సాయి కూడా నీ సాయానికి రాలేడు. నువ్వు ఎంత పిలిచినా కూడా నాకు సహాయం చెయ్యాలని ఉంటుంది, కానీ రాలేడు. నీకు నేను ఎన్నోసార్లు హెచ్చరించాను బిడ్డ, జాగ్రత్త, ఇలాంటి వాటిని దూరంగా పడవేయి, నీ ఇంటికి దూరంగా పడవేయి. నీ ఇంట్లో ఉన్న ఈ పనికి రాని వస్తువులు, అనవసరమైన వస్తువులు ఎప్పుడు నీ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతాయో అప్పుడు సకల దైవ శక్తులు నీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. లక్ష్మీదేవి నీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. నీ సాయి ఆనంద నివాసం నీ ఇంట్లో ఏర్పరచుకుంటాడని ఎన్నోసార్లు నిన్ను హెచ్చరించాను బిడ్డ. అయినా కూడా నువ్వు నిర్లక్ష్యంతో వదిలేస్తూనే ఉన్నావు. ఈరోజు ఆఖరికి ఆ శివయ్యే వచ్చి హెచ్చరిస్తున్నాడు, నా మాటగా చెప్పు, ఇలా ఇవన్నీ తీసి పడవేయమని ఆఖరిసారిగా నా మాటగా చెప్పు అని శివయ్యే చెప్పాడు. అది కూడా నువ్వు ఈ ఉగాది లోపు వీటన్నిటినీ కూడా నీ జీవితంలో నుంచి, నీ ఇంట్లో నుంచి దూరంగా విసిరిపడవేయి. నువ్వు ఏవైతే తప్పులు పొరపాట్లు చేస్తున్నావో వాటన్నింటినీ కూడా మార్చుకో. అప్పుడు చూడు, నువ్వు ఏ దేవుణ్ణి పిలుస్తావు, పరుగు పరుగున వచ్చి నీ సహాయానికి వచ్చి నిలుస్తారు. నీకు కష్టమన్నదే కలగనివ్వరు.
నష్టం అన్నది నీ దరి దాపుల్లే కూడా రానివ్వరు. ఏ చెడు శక్తి నిన్ను చూడాలన్నా కూడా ఆ తర్వాత గజ గజ వణికిపోవాలి. ముందు నువ్వు చేయాల్సింది నీ ఇంట్లో ఉన్న చెడు శక్తుల్ని దూరంగా తరుము, చెడు వస్తువులని, పనికిరాని వస్తువుల్ని దూరంగా పడవే. ఇల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకో. నిత్యం కూడా ఇంటిని శుభ్రం చేసే నీటిలో రాళ్ళుప్పు వేసి శుభ్రం చెయ్యి. నువ్వు స్నానం చేసే నీటిలో రాళ్ళుప్పును వేసుకొని స్నానం చేసుకో. ఇంట్లో నిత్యం దీపారాధన చెయ్యి, దైవనామ స్మరణ చెయ్యి, ఇంట్లో ధూపం దీపం వెయ్యి. ఇల్లు ఎప్పుడు సువాసన భరితంగా ఉంచుకో. ఇలా గనుక ఉంటే ఏ చెడు శక్తి నిన్ను తాకాలి అంటే భయంతో గజగజ వణికిపోయి ఆమడ దూరం పరిగెడుతుంది బిడ్డ. అక్కడ ఆ ఇంట్లో సాయి ఉన్నాడు, వారికి సాయి రక్షణ కవచగా నిలిచి ఉన్నాడు. అక్కడికి వెళ్తే సాయి ఇంకా మమ్మల్ని వదిలిపెడతాడా? మేం వెళ్ళాలంటే సాయిని దాటి వెళ్ళాలి ఆ ఇంట్లోకి అని దుష్ట శక్తులన్నీ భయంతో గజగజ వణికి పారిపోతాయి. ముందు నేను నీ ఇంట్లోకి రావాలి అన్నా, శివయ్య రావాలి అన్నా, లా లక్ష్మీ అమ్మవారు రావాలి అన్నా ముందు నీ ఇంట్లో ఉన్న చెత్తని, చెదారాన్ని, అనవసరమైన వస్తువుల్ని ప్రతి ఒక్కదాన్ని తీసి బయటపడవే. నీ ఇంట్లో ఉన్న దుష్టశక్తుల్ని తరిమి కొట్టు. సకల దేవతలు నీ ఇంట్లో కొలువై ఉంటారు. దానితో నువ్వు ఏది పట్టుకున్నా బంగారమే, ఏది ముట్టుకున్నా బంగారమే. నీ భవిష్యత్తే బంగారమయమవుతుంది బిడ్డ. నీ సాయి అనుగ్రహాలు నీ మీద వరాల జల్లులై కురుస్తాయి. శివయ్య కృపా కటాక్షాలు నీ మీద వాన జల్లులాగా కురుస్తాయి. లక్ష్మీ అనుగ్రహం నీ ఇంట్లో సిరి సంపదలతో తాండవం చేస్తుంది. శివయ్య చెప్పింది ఈ మాటే బిడ్డ. శివయ్య తన మాటగా నాకు చెప్పమని పంపింది ఈ మాటే. మరి శివయ్య మాటకి, నీ సాయి మాటకి విలువనిచ్చి నువ్వు ఈ పనులన్నీ చేస్తావా? ఉగాది లోపు నీ జీవితాన్ని నువ్వు చక్కదిద్దుకుంటావా బిడ్డా? నిర్లక్ష్యం చేశావు, ఉగాది తర్వాత కూడా ఇలానే ఉన్నావు అంటే నిజంగా నీ ఎంత దురదృష్టవంతురాలో ఇంకొకరు ఉండరు బిడ్డ. అలా ఉండకూడదు. నా బిడ్డ ఎప్పుడూ కూడా మంచిగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని ఈ సాయి కోరుకుంటున్నాడు. అలా ఉంటావని కూడా ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ సాయి మీద నీకు ఎంత నమ్మకం, విశ్వాసం ఉందో నాకు తెలుసు బిడ్డ. నీ సాయి చెప్పింది తూచా తప్పకుండా వింటావు. నీ సాయికి తోడు ఈరోజు శివయ్య కూడా వచ్చాడు. ఇద్దరి మాట వింటే నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. మా ఇద్దరి అనుగ్రహాలు నీ మీద ఎప్పుడూ ఉంటాయి బిడ్డ అంటూ సాయిబాబా గారు ఈరోజు ఎంతో అద్భుతమైన సందేశాన్ని మనకు అందించారండి. మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.